ముఖ్యంగా ఏంటంటే white discharge. One of the ఎపిసోడ్స్లో, ప్రీవియస్ ఎపిసోడ్స్లో నేను white discharge అన్నది నార్మల్ కాదు, రెగ్యులర్గా ఎవరికైతే white discharge అవుతుందో, లేదంటే కనుక I mean to say అడపాదడపా ఒక వన్ వీక్ అవ్వడము, ఒక ఫ్యూ డేస్ గ్యాప్ ఇవ్వడం, మళ్ళీ ఆ తర్వాత మళ్ళీ వన్ వీక్ అవ్వడం, ఇలా అవ్వడము, ఇవన్నీ కూడాను ఏంటంటే ఖచ్చితంగా నార్మల్ కాదు. దానికి సంబంధించిన మెడిసిన్స్ వాడడము, లేకుంటే ఎందువల్ల అవుతోంది అన్నది. వన్స్ భార్యాభర్తలు కలిసిన తర్వాత ఏదైతే డిశ్చార్జ్ అవుతుందో దాన్ని కొంతమంది white discharge కింద అలా కూడా అవుతుంది కదా అన్నట్టు అంటున్నారు. నో, అది వేరు, ఇది వేరు. నేను చెప్తున్నది డైలీ ఎవరికైతే కొంత white discharge అవుతుందో లేడీస్లో వాళ్ళ గురించి మాట్లాడుతున్నాను. వాళ్ళందరూ కూడాను దయచేసి దాన్ని ఈజీగా తీసుకోకండి. దానికి సంబంధించిన ఏవైతే మందులు ఉన్నాయో యునాని వైద్యంలో చాలా సింపుల్గా with no side effects and no adverse reactions. దానిలో హార్మోన్స్, ఎటువంటి హార్మోన్స్ కానీ స్టెరాయిడ్స్ కానీ అలాంటివి ఏమి ఇవ్వబడవు. సో చెట్ల మూలికలతో తయారు చేసిన మందులు కాబట్టి మీకు సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా చక్కగా తగ్గిపోతూ ఉంటుందన్నమాట.